చిన్నయ్య హత్య కేసులో సిఐల ప్రతిభ. మైనింగ్కి ఈసీ అనుమతులు ఉండాల్సిందే, సుప్రీంకోర్టు. కాకాణి జైలుకే. మిస్టరీ వీడిన చిన్నయ్య హత్య కేసు. అన్నా క్యాంటీన్ శంకుస్థాపనలో ఎమ్మెల్యే కాకర్ల. శుక్రవారం వచ్చిందా రైతుల పశువులు గోవిందా. మైనింగ్పై కలెక్టర్ను ఎస్పీను కలిసిన వైసీపీ నేతలు.
అక్రమ మైనింగ్ వ్యవహారంలో అక్రమ మైనింగ్ చేస్తున్న వారి గుండెల్లో గుబేలమనే తీర్పు సుప్రీంకోర్టు మంజూరు చేసింది. అక్రమ మైనింగ్తో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, వివిధ రకాలైన పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేవారంతా ఖచ్చితంగా ఎన్విరాన్మెంట్ అనుమతి తీసుకోవాలి. ఎన్విరాన్మెంట్ అనుమతి లేకుండా ఎలాంటి మైనింగ్ చేయకూడదు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయకూడదంటూ ఈ తీర్పు విడుదల చేసింది. ఈ తీర్పు సారాంశం 2011లోనే ఆల్రెడీ నోటిఫికేషన్ జారీ చేసింది. 50 ఏళ్ళు పూర్తయిన మైనింగ్లు ఏఈ చేయకూడదని, వీటికి పూర్తిగా కేర్ టేకర్గా అధికారులు ఉండాలని, ఈ కేర్ టేకర్గా ఉండాల్సిన అధికారులే అక్రమాలకు పాల్పడుతున్నారని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. 2021లో మెమో జారీ చేసింది. ఈ మెమోను కూడా పక్కన పెట్టి ఇష్టానుసారంగా అక్రమ మైనింగ్లు చేస్తున్నారని, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేకుండా ఎలాంటి మైనింగ్ చేయకూడదంటూ ఒక తీర్పునైతే వెలువరిచింది. ఈ తీర్పు సారాంశం ప్రకారం ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి కానీ మైనింగ్ వ్యాపారి కానీ వీళ్ళు నిరక్షరాస్యులైతే కాదు, పూర్తిగా చదువుకున్నవారు. చదువుకున్న వారికి ఈ తీర్పులపై అవగాహన ఉండి కూడా మైనింగ్, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారంటే వారు కోర్టు ధిక్కారం కింద వస్తారు, దీనికి అధికారులపై చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఎవరైనా నిరక్షరాస్యులు చేస్తుంటే ఇలాంటి చర్యలను మనం అంగీకరించేవారిమి, మనం ఒకవేళ కన్సిడర్ చేసేవారమే తప్ప పెద్ద పెద్ద కంపెనీల వారు నిరక్షరాస్యులు కాకుండా ఉన్నవారు, పెద్ద పెద్ద కంపెనీల వారు ఈ మైనింగ్ వ్యాపారం చేస్తున్నారు, అక్రమాలకు పాల్పడుతున్నారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు, వీరిని ఎలాంటి ఉపేక్షించేది లేదని, ఇక నుంచి ప్రతి మైనింగ్కు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ అవసరమని వారు పేర్కొన్నారు. అది ఇసుక లేదా క్వాడ్జీ లేకపోతే మైకా లేదంటే గ్రానైట్, గలాక్సీ గ్రానైట్ తదితర మైన్లకన్నిటికీ ఇది వర్తిస్తుంది. ఇక నుంచి మైన్లు వ్యాపారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు జాగ్రత్తగా వ్యవహరించాలని సుప్రీంకోర్టు తీర్పు సారాంశం. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం గొలగమూడి రోడ్లో పశువుల సంత అక్రమాలకు అడ్డాగా మారింది. కొందరు అక్రమార్కులు ఇక్కడ చేరి దొంగ పశువులు, దోపిడి పశువులను, రైతుల పశువులను అడ్డంగా అమ్మేస్తున్నారు. చిన్న చిన్న దూడల నుంచి పెద్ద పెద్ద పాలిచ్చే పశువుల వరకు ఇక్కడ అమ్మకానికి గురి అవుతున్నాయి.
అనేక మంది జిల్లాలో దొంగలు ఈ సంతను ఆసరాగా చేసుకుని దొంగ పశువుల అమ్మకాలకు శ్రీకారం చుడుతున్నారు. శుక్రవారం వస్తే చాలు ఈ సంత చుట్టూ ప్రజలు, రైతులు తిరుగుతున్నారు. ఆరుగాలం తాము కష్టపడి పెంచి పోషించుకున్న పశువులు కనిపించడం లేదంటూ ఇక్కడ ప్రదర్శనలు చేస్తున్నారు. రాత్రికి రాత్రే దొంగ పశువులు ఎత్తేస్తున్నారు. శుక్రవారం ఉదయం నుంచి సంత జరుగుతుండగా బేస్తవారం రాత్రే దొంగ పశువులని కేరళకు తరలి వెళుతున్నాయి, కళేబరాల కోసం వెళుతున్నాయి. హిందూ ధర్మాలు చెప్పేవారంతా ఈ పశువుల విషయాన్ని అసలు పట్టించుకోవడం లేదు. గో సంరక్షకులు, పశువుల సంరక్షకులు ఏమయ్యారో అర్థం కావడం లేదు. రెవెన్యూ, పశుసంవర్ధక శాఖ, పోలీసులు ఈ సంత వ్యవహారాన్ని పట్టించుకోవడం లేదు. ఈ సంతలో పెద్ద పెద్ద వారి హస్తం ఉందని, ఇక్కడికి పోతే తమ చేతులు కాలుతాయని అధికారులు భయపడుతున్నారు. పోలీసులు సైతం ఇటువైపు వెళ్లేందుకు సాహసించడం లేదు. ఇక్కడ పశువులను కళేబరాల కింద వందల కొందలు అమ్మేస్తుంటే పట్టించుకునే నాదుడే కరువయ్యారు. పశుసంవర్ధక శాఖలో అధికారులు అసలు ఇది పట్టనట్టే ఉన్నారు. పశువులను సంరక్షించాల్సిన పశుసంవర్ధక శాఖ అధికారులు కుంభకోణాలతో మునిగిపోతున్నారు. ఇక్కడ పశువుల సంత ఇచ్చే మామూళ్లకు, ఆమ్యామ్యాలకు సలాం అంటున్నారు. పోలీసుల పనితీరు అదే విధంగా ఉంది. చుట్టుపక్కల వారి పశువులు రోజు రోజుకి థెఫ్ట్ గురి అవుతున్న పట్టించుకునే నాదుడే కరువయ్యారు. ఇక్కడ పెద్ద పెద్ద నేతల హస్తం ఉందంటూ స్థానికులు బెదిరిస్తున్నారు. ఎవరైనా పశువులు పోయిన వారు ఈ సంతలోకి ప్రవేశించే అవకాశం కూడా లేకుండా పోయింది. ఎవరైనా ఒక రైతు పశువు అమ్మాలంటే దానికి అగ్రిమెంట్ రూపంగా అమ్ముకోవాలి, ఓ స్టాంపు రూపంగా రోతపూర్వకంగా రాసివ్వాలి. ఇది తమ పశువును గుర్తించి ఈ పశువును తన కుటుంబ అవసరాల కోసం అమ్ముకుంటున్నానని రాసి ఇవ్వాల్సిన పత్రాలు ఉన్నాయి. కొనుగోలు చేసిన వారు ఈ పశువును దేనికోసం కొనుగోలు చేస్తున్నారో రాసి తీసుకోవాల్సిన అవసరం ఉండగా ఇలాంటివి ఏమీ జరగకుండా మారు బేరం కింద, టోకు వ్యాపారం కింద ఈ పశువులు కళేబరాల కింద వెళుతున్నాయి. హిందూ పరిషత్తులు, ధర్మ పరిషత్తులు, అనేకమైన జంతు సంరక్షణ సమితులు ఈ పశువుల వదను చూడాలి, ఈ పశువుల ఘోరాన్ని చూడాలి. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలో గొలగమూడి రోడ్లో ఉన్న ఈ సంతను తిలకించి ఇక్కడ జరుగుతున్న అక్రమాలను కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. జిల్లాలో అక్రమ మైనింగ్ విషయాన్ని తేల్చాలని, అక్రమ మైనింగ్ రోజు రోజుకి పెరిగిపోతుందని, జిల్టిన్ 6 దానిలో పెడుతున్నారని, దీని విషయం ప్రమాదం ఉందని వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాలని వైసీపీ నేతలు జిల్లా కలెక్టర్ ఓ ఆనందను కలిశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. కలిసిన వారిలో ఎమ్మెల్సీలు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మేరీగ మురళి ఉన్నారు. వీరితో పాటు వెంకటగిరి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామకుమార్ రెడ్డి ఉన్నారు. వీరు మాట్లాడుతూ సైదాపురం తదితర ప్రాంతాల్లో అక్రమ మైనింగ్ పెరిగిపోతుందని, చెన్నూరు ప్రాంతంలో జిల్టిన్ 6 పెట్టి ప్రమాదంగా ఉందని, దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఈ నేతలు మీడియాతో మాట్లాడారు.
మొట్టమొదటి రోజు నుంచి కూడా ఈ దోచుకోవడం మొత్తం మీద ఇదే కనపడతా ఉంది. అది ఒకటనిలే ఇంకోటనిలే, ఇసుక దగ్గర నుంచి సిలికా దగ్గర నుంచి మైనింగ్ కానీ క్వార్ట్జ్ కానీ ఇట్లా మన నెల్లూరు జిల్లాలో కనుక తీసుకుంటే ప్రతి చోట ఈ అక్రమ దోపిడీ అన్నది కనపడతా ఉంది. దీనికి సంబంధించి వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో మొదటి నుంచి కూడా రామ్ కుమార్ అన్న దీని గురించి ఫైట్ చేయడం, ఈరోజు అందులో భాగంగా కలెక్టర్ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆయన దానికి యాక్షన్ తీసుకుంటానని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా నెల్లూరుకు సంబంధించినటువంటి ఇష్యూని కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ప్రధానంగా మీరు చూసే ఉంటారు, ఈ ఇసుక ఫ్రీ ఇసుక అని చెప్పి చెప్పడం. అయితే మన పెన్నా నదిలో ఉన్నటువంటి ఇసుకకి ఒక మంచి క్వాలిటీ ఉంది. సో మనకి నైబర్గా మనకు ఉన్నటువంటి ఆ సోర్స్లో నుంచి ఈ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు వాడుకోవడానికి అభ్యంతరం ఏం లేదు, అది మన సంపద అది. అయితే అక్కడి నుంచి మిడ్ నైట్ అర్ధరాత్రి సమయాల్లో మన పెన్నా నది నుంచి సుమారుగా 40 టన్నులు 50 టన్నులు ఉండే లోడ్లను కూడా టిప్పర్లు జేసీబీలను పెట్టి వీటన్నిటిని కూడా ఇతర రాష్ట్రాలకి ఇతర జిల్లాలకి ట్రాన్స్పోర్ట్ చేయడం అని అన్నది ఈ మధ్యకాలంలో మనం గమనిస్తూ ఉన్నాం. సో దీనికి సంబంధించి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానంగా మేము కూడా స్పాట్స్కి వెళ్ళాం. వెళ్తే అక్కడ మనకు కనిపించేటువంటి ప్రధానమైనటువంటి కొన్ని డిఫెక్ట్స్ కనిపించినాయి. వాళ్ళు చేస్తున్నటువంటి మైనింగ్ని అడ్డుకోవడానికి కొంతమంది రౌడీల్ని గూండాల్ని అక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా ఈ బంగాకి బ్యాచ్ని కానీ అంతా కూడా అక్కడ పెట్టడం, ఎవరన్నా అక్కడికి వెళ్తా కనుకుంటే వాళ్ళందరినీ ఆపడం కూడా జరుగుతూ ఉంది. సో ఈ విధంగా వారందరినీ కూడా ప్రోత్సహించడం వల్ల ఈరోజు నెల్లూరులో కనుక మీరు చూస్తే సమీప ఒక 5-6 నెలల ప్రాంతంలోనే సుమారుగా 20కి పైగా మర్డర్లు జరిగినాయి. ఆ మర్డర్లు కూడా ఏదో పెద్ద కక్షలు లేకుండా ఉంటే పాత కక్షలు అట్టు పెట్టుకొని కూడా కాదు, 1000 రూపాయలు 2000 రూపాయలకు కూడా మర్డర్లు చేసేయడం, ఇడ్లీ తొందరగా గట్టి లేదంటే కూడా అక్కడ మర్డర్లు చేసేయడం. ఇటువంటి పరిస్థితి మనం నెల్లూరులో ఎప్పుడు కూడా చూడలే. ఒకప్పుడు పాత రోజుల్లో మిగతా ప్రాంతాల్లో కొన్ని దగ్గరలో ఆ పేరుండింది, ఒక 1000 రూపాయలకు కూడా మర్డర్ చేస్తారంట అని. మరి ఈరోజు నెల్లూరులో ఆ కల్చర్ పెరిగిపోయింది. ఒక మర్డర్ చేయాలంటే నెల్లూరు నుంచి తీసుకెళ్లాలన్నా ఒక 1000 రూపాయలు ఇచ్చినా కూడా నెల్లూరులో వాళ్ళు మర్డర్ చేస్తారనే పరిస్థితిలో ఈరోజు మన నెల్లూరు తయారైందంటే ఈ మాఫియాలన్నింటికీ కూడా ఈ ప్రొటెక్షన్ కోసం ఈ రౌడీల్ని గూండాల్ని పెంచి పోషించే పద్ధతి మనకి ఇక్కడ తయారైంది. కాబట్టి వాళ్ళకి ఆ ప్రొటెక్షన్ ఉంది కాబట్టి వీళ్ళు విచ్చలవిడిగా ఈరోజు నెల్లూరులో ఎట్లా పడితే అట్లా మర్డర్లు గొంతులు కోసేస్తూ ఉన్నారు, పడుకోబెట్టి గుండెల మీద కత్తులు పెట్టి పొడుస్తూ ఉన్నారు. మన కళ్ళెదుటే మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి సొసైటీలో మనము నిర్భయంగా మన పిల్లల్ని కానీ వృద్ధుల్ని కానీ మహిళల్ని కానీ నడి రోడ్డు మీద పంపించగలమా? అర్ధరాత్రి సంగతి తర్వాత తీసేయండి, సాయంత్రం పూట కానీ ఉదయం పూట కూడా మన బిడ్డల్ని కానీ మహిళల్ని కానీ రోడ్డు మీద తిప్పే పరిస్థితి ఈరోజు నెల్లూరులో లేదు అంటే అసలు లా అండ్ ఆర్డర్ని ఏ విధంగా తీసుకుపోతా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి పొలిటీషియన్స్ కానీ లీడర్స్ కానీ. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏ విధంగా ఆలోచిస్తా ఉందో అర్థం కావట్లేదు. ఈ మధ్యకాలంలో చూసాం, మా వాళ్ళకి సంబంధించినటువంటి ఒక ఇల్లుని ధ్వంసం చేసినారు. ఆ ఇల్లుని క్లియర్ చేయడానికి జేసీబీని పెడితే ఒక చిన్నది, అది ఒక 10 అంకణాల్లో ఉన్నటువంటి ఇల్లుని దాన్ని కక్షలతో ఆ ఇల్లుని పగలగొట్టిన ఇల్లుని క్లియర్ చేయడానికి 4 జేసీబీలని 10 ట్రాక్టర్లను పెట్టి ఒక యుద్ధం చేసినట్టుగా ఒక 5 గంటల్లో అక్కడ ఉన్నటువంటి వాళ్ళే పగలగొట్టినటువంటి ఆ శిథిలాలన్నింటినీ కూడా తీసుకెళ్ళడానికి ఒక యుద్ధం చేసినట్టుగా చేసినారు. మరి అక్కడ ఉన్నటువంటి సిన్సియారిటీ అక్రమంగా ఒక సామాన్యుడు కట్టుకున్నటువంటి ఆ ఇల్లుని కూలగొట్టడం కానీ దాన్ని తీసుకెళ్ళడం కానీ చూపించినటువంటి శ్రద్ధ ఎక్కడైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కానీ ఒక శ్రద్ధ అనేది ఎక్కడా కనిపించట్లా. మీకున్నటువంటి పొలిటికల్ పవర్ని అంతా కూడా, అడ్మినిస్ట్రేటివ్ పవర్ని అంతా కూడా మీరు ఉపయోగించుకోవడం, ఈరోజు సామాన్యుడిని ఈరోజు మీరు ఇబ్బంది పెడుతున్నటువంటి తీరు కానీ, ఇక్కడ ఒక కొంతమంది ఈ ఇట్లాంటి రౌడీల్ని ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేసి ఎక్కడైతే సంఘ విద్రోహ శక్తులుగా తయారు చేస్తూ ఉన్నారో ఇది పెద్ద ప్రమాదానికి దారితీసే పరిస్థితి కూడా భవిష్యత్తులో కనపడుతూ ఉంది. ఈ రోజే కనపడుతుంది, భవిష్యత్తులో మరింత పెద్ద ప్రమాదం ఏర్పడేదానికి కూడా అవకాశం ఉంది. ఈ రూపంగా కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి వినతి పత్రంలో క్లియర్గా కూడా మెన్షన్ చేయడం జరిగింది. అక్కడ జేసీబీలను పెట్టి పెద్ద పెద్ద గుంటలను తీయడం వల్ల ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ కానీ అదేవిధంగా వాటర్ ఫ్లో కూడా తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది. రెండోది, అక్కడ ఈ గూండాలని వీళ్ళందరినీ కూడా బంగాకు బ్యాచ్ని పెట్టడం వల్ల వాళ్ళు పగలు కూడా నెల్లూరు నగరంలో విచ్చలవిడితనాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారన్నది రెండో పాయింట్గా పెట్టడం కానీ, అలానే మనకు ఉండాల్సినటువంటి సంపద ఏదైతే ఇసుక అనేది మన నెల్లూరు వాళ్ళు ఎక్కడైతే ఉపయోగించుకోవాలనో దాన్ని సుమారుగా రోజుకి ₹1 కోటి వరకు కూడా బయట రాష్ట్రాలకి బయట జిల్లాలకి తీసుకెళ్లే పరిస్థితి మనం అక్కడ గమనిస్తూ ఉన్నామని ఈ విషయాలన్నింటినీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం, ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లో కూడా పొందుపరచడం జరిగింది. తప్పకుండా ఆయన మీద ఒక నమ్మకం ఉంది, డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటారని. ఈ మధ్యకాలంలో కొంచెం తగ్గింది, మరలా కూడా పెరుగుతుంది అన్న సమాచారం వచ్చిన పిమ్మట ఈరోజు కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ వీళ్ళు ఎన్నైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్నైతే అక్రమాలు కానీ ఎన్నైతే దోపిడీలు చేస్తూ ఉంటారో వాటన్నింటినీ కూడా ఎదుర్కోవడంలో కానీ వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా కూడా వాటన్నింటినీ కూడా ఎట్లాంటి పరిస్థితుల్లో భయపడకుండా సామాన్యుడి పక్షాన నిలబడడానికి కానీ వాళ్ళ తరపున పోరాడడానికి కానీ వైఎస్ఆర్సీపీ భవిష్యత్తులో కూడా ఇదే క్రమంలో ముందుకెళ్తుందని తెలియజేస్తాను.
చట్టానికి ఎవరు అతీతులు కారు. బినామీ పేర్లు పెట్టో, సహచరుల పేర్లు పెట్టో, కొత్తగా ఫ్లోట్ చేసిన కంపెనీల ద్వారా ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఆ పక్క రోజు గవర్నమెంట్ మారుతుంది. పేరు పెట్టిన వాళ్ళు వారి వెనక ఎవరు ఈ తతంగాన్ని నడిపించింది తప్పకుండా చెప్తారు. అది ఎంత పెద్దవాళ్ళైనా, ఎలాంటి పొజిషన్లో ఉన్నా, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ, మంత్రి ఎవరైనా సరే చట్టానికి అతీతులు గారు, తప్పకుండా శిక్ష పడుతుంది. కానీ ఏదైనా కూడా చట్టానికి లోబడే చేయాలి. కాబట్టి విలేకరు మిత్రుల ద్వారా మీడియా ముందు ఇవన్నీ చూపించాం. ఈరోజు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి ఈ విషయాలే తెలియజేసి ఆయనకి ప్రూఫ్తో సహా చూపించాం. తప్పకుండా యాక్షన్ తీసుకుంటామన్నారు, విచారణ జరిపిస్తామన్నారు. ఇది ఇక్కడితో ఆగదు. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫీషియల్స్ వచ్చినప్పుడు ఆ టైంకి బండ్లు లేకుండా చేస్తారు. బ్లాస్టింగ్ జరుగుతుంది, విలేజెస్లో కనుక్కోండి అని చెప్పాం. ఇసుక తరలింపులో బ్రిడ్జ్లే కూలిపోయినాయి. అంత కలెక్టర్ గారు కూడా చెప్పారు, క్వార్ట్జ్ ఇప్పుడు మేజర్ మినరల్ అయింది అని. దానికి అనుగుణంగా ఢిల్లీకి పోయి అక్కడ మినిస్ట్రీలో కూడా ఇక్కడ జరుగుతున్న ఇల్లీగల్ మైనింగ్ ప్రూఫ్తో సహా అక్కడ ఆఫీసర్స్కి ఇవ్వబోతున్నాను పై వారమే. ఇవన్నీ ఎగ్జాస్ట్ అయిన తర్వాత కోర్టుకు వెళ్ళటం జరుగుతుంది. ఎవరు కూడా చట్టానికి లోబడే పని చేయాలి, శిక్ష తప్పదు ఈ ఇల్లీగల్ మైనింగ్ చేసే వాళ్ళకి అనేది మరొకసారి తెలియజేస్తుందా. పెద్ద పెద్ద పేర్లు ఉన్నాయి, కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు దీని వెనక ఉన్నారనేది కూడా తెలుసు. పేర్లు చెప్పలేక కాదు, తప్పకుండా బయటకు వస్తాయి. వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడతారు. మనల్ని ప్రజలు ఎన్నుకుంది ప్రజలకు మేలు చేయడానికి. ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అందరికీ తెలుసు, రకరకాల హామీలు ఇచ్చారు. ఇప్పుడు అక్రమార్జన మీదే దృష్టి పెట్టుండారు. అప్పులు తీసుకువస్తూ ఉండరు, ప్రతిరోజు అప్పులు తెచ్చి గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ ఎక్కడ ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు, ఏమవుతుంది, వీటికి జవాబు లేదు. ఇది ఒక వెంకటగిరి నియోజకవర్గంకే పరిమితం కాదు. ఈ అక్రమాలు, అన్యాయాలు మొన్నటికి మొన్న మీకు తెలుసు, కలువాయిలో 100 ఎకరాలు చిల్లర ఎవరిదయా బండి అని అంటే మీరంతా వినుంటారు, ఇది ఎమ్మెల్యే గారి బండి అన్నారు. తప్పకుండా ప్రజల పక్షాన నిలబడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రజలకు మేలు చేసే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రజల బాగోగులు ఆలోచించి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి వాళ్ళని ఆదుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ముఖ్యమంత్రి చేస్తారు ఈ ప్రజలు. అప్పుడే ఆంధ్ర రాష్ట్రం వర్షాలు కూడా 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ సంవత్సరం కూడా ఇబ్బంది లేకుండా దిగుబడి పెరిగింది, రేటు వచ్చింది. ఆంధ్ర రాష్ట్రంలో ఏ రైతు కూడా సంతోషంగా లేడు ఇప్పుడు. ఈరోజు కలెక్టర్ గారికి అందజేసిన వినతి పత్రం ముఖ్యంగా నా వెంకటగిరి నియోజకవర్గంలో కలువాయి మండలం, సైదాపురం మండలం జరిగిన ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి తెలియజేశాం. విచారణ జరిపించి న్యాయం చేస్తామన్నారు.
మీ ద్వారా కూడా ప్రజలకు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. మీ వెంటే ఉంటాం, మీ వెంటే నడుస్తాం, మీ బాగోగులు చూసుకునే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
ఎస్పీ కూడా వస్తాను,
ఇల్లీగల్గా జరుపుతున్న ఈ కార్యక్రమాల గురించి ఎస్పీ గారికి కూడా ఈ వినతిపత్రం ఇవ్వటం జరుగుతుందని అది కూడా తెలియజేసుకుంటున్నారు. అంటే ఫైనల్గా శిక్ష మాత్రం ఖచ్చితం, అది ఎవరైనా కానీ. మరొకసారి మరి ఇది మాత్రం గట్టిగా చెప్తా,
ఎవరు తప్పించుకోలేరు.
మంత్రి అయినా, ఎంపీ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎమ్మెల్సీ అయినా ఎవ్వరూ తప్పించుకునేది లేదు. ఈ 2 సంవత్సరాలు ఒకవేళ దాటి వేసినా జమిలీ ఎలక్షన్స్ 27లో వస్తున్నాయి, ప్రభుత్వం మారుతుంది, తప్పకుండా శిక్ష పడుతుంది. అది మాత్రం మరొకసారి విన్నవించుకుంటున్నాను. Thank you.
ప్రతి రూపాయిని కూడా తిరిగి రాబడతాం.
చేసి ధర్మపాలన అందిస్తాం, సంక్షేమ పాలన అందిస్తామని చెప్పి మరి అధికారంలో రావడం జరిగింది. దాదాపు సంవత్సరం కావస్తుంది. ఈ సంవత్సరంలో ప్రజలందరికీ అర్థమైపోయింది, ఇది ధర్మపాలన కాదు యమధర్మ పాలన అన్న విధంగా మరి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పరిపాలిస్తున్న విషయం అందరికీ విసిద్ధమైపోయింది. ముఖ్యంగా కలువాయి మండలం పెద్దలు చెప్పినట్టుగా, రామ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టుగా కలువాయి మండలంలో ఇసుక, సైదాపురం మండలం క్వాజీ విపరీత దోపిడీ అనేది చాలా చిన్న పదమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అమాంతంగా లాక్కెళ్ళిపోతున్నాం. అదేవిధంగా మన ఉమ్మడి జిల్లాలో గూడూరు నుంచి కూడా చెన్నూరులో శ్రీనివాస్ కంపెనీ ఒకటి చెన్నూరులో దౌర్జన్యంగా కొట్టేస్తూ ఉంటే చూడడానికి ప్రజాప్రతినిధిగా నన్ను పోతే హౌస్ అరెస్ట్ చేశారు. ఎంత దౌర్జన్యంగా పరిపాలిస్తున్నారు. మరి ఒక వ్యవస్థ అయితే చాలా ఉత్సాహంగా పరిపాలిస్తుంది. ఇది కరెక్ట్ కాదు, పేరేజీ వేసుకుంటున్నారు. ఒక్క సంవత్సరం ఇంచుమించు కొన్ని రోజుల్లో ఒక్క సంవత్సరం కంప్లీట్ అయితే ఈరోజు ఎవ్వరు కూడా పెద్దలు చెప్పినట్టుగా రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, విద్యార్థులు కానీ, మరి ఉద్యోగులు కానీ ఏ వ్యవస్థ కూడా తృప్తిగా లేదు. 1 ఇయర్ అయిపోతూ ఉంది. చెప్పిన మాయ మాటలకు అనిష్టంగా దోచుకోవడమే తప్ప సక్రంగా పరిపాలించమని ప్రజలు మిమ్మల్ని ఎంపిక చేస్తే అన్ని వక్రమైన ఆలోచనలు, అక్రమైన ఆలోచనలతో ముందుకెళ్తున్నారు తప్ప ఇది కరెక్ట్ కాదు. పెద్దలు చెప్పినట్టుగా ఉమ్మడిగా ఎక్కడికక్కడగా స్టెప్ బై స్టెప్ పోరాటం చేసుకుంటూ ముందుకెళ్తాం. ప్రజల పక్షాన ప్రజలకు అండగా నిలబడతామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.
గొల్లపల్లి చిన్నయ్య కేసు ఎటుకేలకు పోలీసులు ఛేదించారు. నిందితుడు అతని స్నేహితుడేనని తేల్చారు. స్నేహితుడిగా ఉన్న వెంకటేశ్వర రెడ్డి అతన్ని హత్య చేశాడని, డంబెల్తో కొట్టి చంపాడని, కేవలం ఆర్థిక లావాదేవీలే దీనికి కారణమని పోలీసులు పేర్కొన్నారు. ఈ విషయంపై జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి నిందితులను ప్రవేశపెట్టాడు. సీరియస్ కేసును, ఎలాంటి ఆధారాలు లేని కేసును వీరు పోలీసులు ఛేదించారని ఆయన పేర్కొన్నారు. ఎస్పీ సౌజన్య, డిఎస్పీ సింధుప్రియ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా డిఎస్పీ, ఏఎస్పీ పర్యవేక్షణలో ఈ కేసు ఛేదించడం జరిగిందని, తాను స్వయంగా పోయి పర్యవేక్షించానని, పలు కోణాల్లో దీనిపై విచారణ జరిపే నేపథ్యంలోనే అసలు నిందితులను గుర్తించగలిగామని ఆయన పేర్కొన్నారు. దీనిపై ఎస్పీ మీడియాకు వివరాలు తెలియజేశారు.
మీ అందరికీ తెలుసు, మనకు వేదాయపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 6th మనకు ఒక మర్డర్ కేసు ఒకటి రిపోర్ట్ అయింది. గొల్లపల్లి చిన్నయ్య అని చెప్పేసి ఇతని నేటివ్ ప్లేస్ వచ్చి ఉదయగిరి మండలం. ఇక్కడ ఎవరైతే మనకు డిసీజ్డ్ ఉన్నాడో మనకు వెటనరీ అసిస్టెంట్గా చేస్తూ ఈ లోన్స్ అంటే ప్రభుత్వ ఉద్యోగులు లోన్ ఇప్పిస్తూ ఫైనాన్స్ చేస్తూ ఉండేవాడు. ఇప్పుడు ఎవరైతే మనకు మీ అందరికీ తెలుసు 6th జరిగింది. ఆల్మోస్ట్ నిన్నటి వరకు మనకు ఈ కేసు డిటెక్షన్ కోసం చాలామంది ఆఫీసర్స్ అందరూ డే అండ్ నైట్ వర్క్ చేశారు. ఈవెన్ మీడియా కూడా మాకు చాలా సపోర్ట్ చేసింది ఈ విషయంలో. మనకు ఫైనల్గా ఇప్పుడు ఎవరైతే ఫ్రెండ్ ఎవరైతే ఉన్నాడో శ్రీనివాసులు సరస్వతి వెంకటేశ్వర్లు అనే అతను ఆ రోజు నైట్ ఎవరైతే అతనితో పాటు బిల్డింగ్లో ఉన్నాడో హౌస్లో, అతనే మనకు ఈ హత్య చేశాడని చెప్పేసి అతను కన్ఫెస్ చేయడం జరిగింది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పుడు ఎవరైతే మనకు డిసీజ్డ్ ఈ ఫైనాన్స్ చేయడము, తర్వాత లోన్లు ఇప్పించడం, ఇట్లాంటి వాటిలో మన ఈ టీచర్ కూడా సో ఆ లోన్స్ ఇప్పించడం, తర్వాత ఇతని ద్వారా వేరే వాళ్ళు షూరిటీలు పెట్టించి, ఎప్పుడైతే ఈ షూరిటీలు ఇవన్నీ పెట్టించి ఇవన్నీ చేసిన తర్వాత ఈ ఈఎంఐస్ విషయంలో ఎవరైతే ఇతను షూరిటీస్ పెట్టాడో టీచరు, వాళ్ళు సరిగా కట్టనప్పుడు ఇతను అడిగితే ఇతను హ్యూమిలియేషన్గా మాట్లాడడము, సో ఇవన్నిటినీ సో డే బై డే ఇతనిలో ఒక కైండ్ ఆఫ్ అతని మీద హ్యాట్రేడ్ అయితే ఉంది. బట్ ఏంటంటే ఆల్రెడీ ఇతను క్లచెస్లో ఉండడము, సో లోన్స్ అవన్నీ తీసుకొని ఉండడం వల్ల ఏంటంటే అది ఎప్పుడు తను ఎక్స్ప్రెస్ చేయలేదు. ఆ రోజు నైట్ ఏదైతే మనకు మర్డర్ చేసిన ముందు రోజు అంటే 5th night around 10 o'clock నుంచి వీళ్ళిద్దరి మధ్య ఈ ఫైనాన్షియల్ దానికి సంబంధించి కొద్దిగా గొడవ జరిగింది. సో అప్పుడు కూడా ఇతన్ని హ్యూమిలియేషన్గా మాట్లాడి ఇవన్నీ చూసుకొని నైట్ 12 తర్వాత ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో అక్కడున్న డంబెల్ ఏదైతే ఉంటుందో డంబెల్ తీసుకొని ఫస్ట్ ఒకటి తల మీద ఈ ప్లేస్లో ఒక వేటు వేయడం జరిగింది. అతను ఆల్రెడీ ఆ రోజు కొద్దిగా సిక్కుగా ఉండడం వల్ల కూడా ఏంటంటే డీప్ స్లీప్లో ఉండడం వల్ల పెద్దగా రెసిస్టెన్స్ రాలేదు అతని నుంచి. ఒక వేటు వేసిన తర్వాత మళ్ళీ దిండుతో స్మాదరింగ్ చేసి తర్వాత 2-3 వేట్లు వేయడం జరిగింది. సో ఇది ఆ రోజు నైట్ ఇతను చేసింది. దాని తర్వాత మనకు ఇతను ఆ బ్లడ్ ఏదైతే ఉందో దాన్ని డంబెల్ అయిన బ్లడ్ని బయట వరండాలో ఉన్న ట్యాప్ దగ్గర క్లీన్ చేయడము, దాని తర్వాత అక్కడ పెట్టేయడము. సో క్లూస్ టీమ్స్ వచ్చినప్పుడు ఏమైనా డాగ్స్ పసిగట్టకూడకుండా అక్కడే ఉన్న కారం పొడి చల్లడం వల్ల మనకు ఈ 10 డేస్లో అతను ఓపెన్ కాకపోవడం వల్ల, సో డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ అన్ని చనిపోయిన పర్సన్కి ఫైనాన్షియల్ ఇష్యూస్ మిగతా వాళ్ళతో ఉండడం వల్ల, మల్టిపుల్ సోర్సెస్ నుంచి అతని మేబీ థ్రెట్ ఉండడం వల్ల కూడా మనకు ఇన్వెస్టిగేషన్ మనకు ఈ లాస్ట్ 10 డేస్ తీసుకుంది. బట్ ఫైనల్గా టీమ్స్ అన్నీ కొద్దిగా హార్డ్ వర్క్ చేయడం, ఒక్కొక్క దాన్ని ఎలిమినేట్ చేసుకుంటా రావడం వల్ల నిన్న మనకు అతను బ్రేక్ కావడం జరిగింది, తనే చేశాడని చెప్పేసి. సో మొత్తానికి ఇది ఏదైతే నెల్లూరులో ఎస్పెషలీ మర్డర్ జరిగిన తర్వాత అయితే కొద్దిగా కంటిన్యూస్గా జరిగినప్పుడు కూడా మర్డర్స్ ఏంటంటే ఒక కైండ్ ఆఫ్ ఇది ఒకటి వచ్చిందనమాట, ఎందుకు కంటిన్యూస్గా జరుగుతున్నాయని చెప్పేసి. సో మాకు కూడా ఏంటంటే ఇదేమన్నా హైడ్ ఏమన్నా అసాసినేషన్ ద్వారా జరిగిందన్న ఒక కోణంలో కూడా మేము చేయడం జరిగింది. మొత్తానికి సో లోపల ఉన్న పర్సనే ఫైనాన్షియల్ రీజన్స్ వల్ల ముందు నుంచి అతను పెట్టుకున్న కక్ష వల్ల ఈ మర్డర్ చేయడం జరిగింది. సో టీమ్స్ అన్ని చాలా ఎఫర్ట్స్ పెట్టే లాస్ట్ 10 డేస్ నుంచి కంటిన్యూస్గా అన్ని సోర్సెస్ ఎవరైతే చేసిండొచ్చు అని ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా వెళ్ళి చేసిన కేసు ఇది. చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని మరీ చేయడం జరిగింది. So once again Nellore police కానీ టీం కానీ ఏదైతే మనకు ఈ మర్డర్ ఉందో వాళ్ళు చాలా చాకచక్యంగా చేయడం జరిగింది. సో ఇదే ప్రెస్ మీట్లో నేను మీడియాకి కూడా thanks చెప్పాలి, ఎందుకంటే ఇంత జరిగిన లాస్ట్ 10 డేస్ నుంచి ఏ రోజు కూడా ఎవరు నెగిటివ్గా ఏది రాయలేదు మీడియా వాళ్ళు ఎవరు, అంటే జరుగుతూ ఉంది ఇంకా పట్టుకోలేదు ఏంటి నెల్లూరు మళ్ళా మర్డర్స్ ఇదంతా ఎక్కడే రాయకోకున్నట్టుగా మాకు ఫ్రీడమ్ ఇచ్చేసి మాకు లిబర్టీ ఇచ్చి కూడా మీడియా వాళ్ళు, అంటే అది బోత్ ప్రింట్ మీడియా కావచ్చు మామూలుగా టెలివిజన్ మీడియా కావచ్చు, ఎక్కడ నెగిటివ్ ఇవి వీడియోస్ కానీ తర్వాత న్యూస్ పేపర్స్లో కానీ రాయకోకుండా మాకు ఫుల్ ఫ్రీడమ్ ఇవ్వడం వల్ల ఈ 10 డేస్ కూడా మేము కష్టపడి చేసాం. సో ఎక్కడ ఎవరికి ఎలాంటి నేను కూడా పర్సనల్గా వెళ్ళి సీన్ కూడా విజిట్ చేయడం జరిగింది. సో ఏదైనా కూడా మన దృష్టిలో వచ్చినదైతే కంపల్సరీగా మీడియా వాళ్ళ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలి, మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వాలి, మాకు తెలిసిన ఏదన్నా కూడా మేము మీకు ఎప్పుడు సపోర్టివ్గా ఉంటాం. సో వన్స్ అగైన్ మీడియా కూడా నా సైడ్ నుంచి thanks. At the same time team additional SP admin గారు కానీ టౌన్ డిఎస్పీ గారు కానీ వాళ్ళ టీం అంతా చాలా ఎఫర్ట్స్ పెట్టి చేశారు. సో వాళ్ళకు కూడా వాళ్ళకి టీం మెంబర్స్ అందరికీ కూడా నా సైడ్ నుంచి కంగ్రాచులేషన్స్. Thank you.
Gollapalli Chinnaiah case ఛేదించడంలో పోలీసులు సత్తా చాటారు. గొల్లపల్లి చిన్నయ్య కేసులో ఐఓగా ఉన్న దర్గామిట్ట సిఐ రోసయ్య తనదైన శైలిలో విచారణ జరిపారు. ఈ సందర్భంగా పలు కోణాల్లో విచారణ చేపట్టారు. దీనికి తోడు సిసిఎస్సిఐ సీతారామయ్య ఇద్దరు కలిసి సంయుక్తంగా క్రైమ్పై అవగాహన ఉన్న నేపథ్యంలో వీరిద్దరూ ఈ కేసును ఛేదించగలిగారు. గొల్లపల్లి చిన్నయ్య ఆయన బంధువులను విచారించి స్థానికంగా వారి స్వగ్రామానికి సంబంధించిన కక్షలను విచారించిన అనంతరం ఎవరిని అనవసరంగా బాధ్యుల్ని చేయకూడదన్న ఉద్దేశంతో అత్యంత చాకచక్యంగా చుట్టుపక్కల కేసు బిగించిన తర్వాత అసలు నిందితుడు వెంకటేశ్వర్లు, టీచర్ వెంకటేశ్వర రెడ్డి అని నిర్ధారించుకున్నారు. ఇద్దరు సీఐలు రోసియా, సీతారామయ్యలు కలిసి ఈ కేసును ఛేదించారు. దీనికి ఎస్పీ వారికి ప్రత్యేకంగా రివార్డులు కూడా ప్రకటించారు. అయితే ఈ కేసులో త్రిష్టుల మీద త్రిష్టులు ఈ సీఐలకు తగిలినట్టు సమాచారం. స్థానికంగా ఉన్న ఉదయగిరిలో అనేక మంది చెన్నైతో శత్రుత్వాలు ఉన్నాయి. అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాలతో శత్రుత్వాలు ఉన్నాయి. అదేవిధంగా ఇతనికి మహిళతో వివాహేతర సంబంధం ఉంది. ఈ వివాహేతర సంబంధాలు ఇవన్నీ ఛేదించడంలో కేసు ఆలస్యమైన అసలు నిందితుడిని తేల్చగలిగారు. వివరాల్లోకి వెళితే అసలు నిందితుడైన టీచర్ వెంకటేశ్వర రెడ్డికి గొల్లపల్లి చెన్నయ్యకు లావాదేవీలు ఉన్నాయి. గొల్లపల్లి చెన్నయ్య ఇచ్చే ఫైనాన్సు బ్యాంకు లావాదేవీల్లో షూరిటీగా వెంకటేశ్వర రెడ్డి పెట్టేవాడు. 60 లక్షల వరకు షూరిటీ పెట్టారు. అయితే వెంకటేశ్వర రెడ్డికి కేవలం మీరు షూరిటీ ఉన్నారు, షూరిటీ మాత్రమే అని చెప్పాడు. షూరిటీ కాకుండా వెంకటేశ్వర రెడ్డిని కూడా ఈ రుణంలో భాగస్వామ్యం చేయడం వల్ల దీనికి వెంకటేశ్వర రెడ్డికి నోటీసులు వచ్చాయి. ఈ విషయాన్ని గొల్లపల్లి చెన్నయ్య వెంకటేశ్వర రెడ్డి ప్రశ్నిస్తే వెంకటేశ్వర రెడ్డికి చెన్నయ్య వ్యంగ్యంగా సమాధానం చెప్పడంతో పథకం ప్రకారమే హత్య చేసినట్టు పోలీసు విచారణలో తేలింది. హత్య జరిగిన రోజు రాత్రి చిన్నయ్య డీప్ స్లీప్లోకి వెళ్ళుండగా వెంకటేశ్వర రెడ్డి పక్కనే ఉన్న డంబెల్తో మోది దిండుతో అదిమి చిన్నయ్యను హత్య చేసినట్టు పోలీసులు గుర్తించారు. చిన్నయ్య హత్యకు వెంకటేశ్వర రెడ్డి తానే హత్య చేశానని ఒప్పుకున్నట్టు కూడా పోలీసులు ధృవీకరించారు. ఈ సందర్భంగా ఈ కేసు విషయంలో డిఎస్పి సింధుప్రియ, సిఐలు రోసయ్య, సీతారామయ్యలు అత్యంత చాకచక్యంగా ఛేదించారని, ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఈ కేసులో విచారణ చేపట్టి అసలు ముద్దాయిని తేల్చారని.